కాకినాడ జిల్లా సహా ఆరు జిల్లాలను కలవరుపరిచిన వాహన దొంగల ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకుని కోట్ల విలువైన వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్ వెల్లడించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ తూర్పు గోదావరి ఏలూరు అనకాపల్లి మరియు పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగిన నలభై వాహన దొంగతనాలు కేసులను పోలీసులు ఛేదించడం జరిగిందన్నారు నిందితులు పెమ్మాడి ఆశీర్వాదం పెందు కొల్లి దుర్గా ప్రసాద్ కాల అర్జున్ కనుమరి గణేష్ లను అరెస్ట్ చేసి నలభై ఎనిమిది లక్షల విలువైన పద్దెనిమిది ఆటోలు పన్నెండు లక్షల విలువైన ఇరవై రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నామని అన్నారు ప్రధాన నిందితుడు పెమ్మాడి ఆశీర్వాదం పాత నేరస్తుడు కాగా ఇతనిపై గతంలో మూడు ఇంటి దొంగతనాల కేసులు నమోదయ్యాయి నిందితులు ఇంటి వద్ద లేదా పార్కింగ్ ప్రాంతాల్లో ఉంచిన వాహనాలను టార్గెట్ చేసేవారు హ్యాండిల్ లాక్ వేయని ఆటోలను త్రాడు సహాయంతో స్టార్ట్ చేసి తీసుకువెళ్లేవారని మోటార్ సైకిళ్లను మారుతాళాలతో తెరిచి దొంగిలించేవారని తెలిపారు తర్వాత ఆ వాహనాల ఇంజిన్ చార్స్ నంబర్లను మార్చి తక్కువ ధరలకు ఇతరులకు విక్రయించేవారని తెలిపారు ఈ కేసులు ఛేదించడంలో సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ పాటిల్ దేవరాజ్ మానిష్ సిసిఎస్ ఇన్స్పెక్టర్ వి కృష్ణ పిఠాపురం జి శ్రీనివాస్ మరియు సిబ్బంది కీలక పాత్ర వహించారు వారి కృషిని గుర్తించిన ఎస్పి జి బిందు మాధవ్ అందరినీ అభినందించారు వాహనదారులు తమ వాహనాలను ఎక్కడ పార్క్ చేసినా హ్యాండ్ లాక్ చైన్ లాక్ లు తప్పనిసరిగా వాడాలని ఎస్పి విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో స్పెషల్ బ్రాంచ్ డిఎస్పీ కెవి సత్యనారాయణ కూడా పాల్గొన్నారు ఎలాంగ్ విత్ ఎస్టీ అండ్ సీసీఎస్ కాకినాడ వారిద్దరు కలిసి అండ్ సూపర్షన్ ఆఫ్ కేఎస్పి కాకినాడ ఒక ఆర్గనైజ్డ్ వెహికల్ దమకనా చేసే గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి మొత్తం నలభై వెహికల్స్ నలభై ఎనిమిది లక్షల విలువైన పద్దెనిమిది ఆటోలు అట్లాగే పన్నెండు లక్షల విలువైన ఇరవై రెండు మోటార్ సైకిల్స్ పట్టుకోవడం జరిగింది వీళ్ళ మీద నలభై కేసులు ఉన్నాయి ఇప్పటికీ పిడాపురం పోలీస్ టుక్ ఇనిషియేటివ్ అండ్ బస్టెడ్ డిస్క్ వీళ్ళలో మొత్తం ఎనిమిది మంది ముద్దాయిలు ఉన్నారు ఎనిమిది మందిలో ముగ్గురు దొంగతనం చేసేవాళ్ళు ఇద్దరు దొంగ వెహికల్స్ రిసీవర్ వీళ్ళు కాకుండా ఇంకొక ముగ్గురు ముద్దాయిల పేర్లు కూడా అరెస్ట్ అయిన ముద్దాయి చెప్పడం జరిగింది వాళ్ళు అబ్స్కౌండింగ్లో ఉన్నారు వాళ్ళని కూడా చాలా త్వరలో అరెస్ట్ చేస్తాం వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర త్వరలో అరెస్ట్ చేస్తాం సో ఐ కంగ్రాచులేట్ పిఠాపురం సర్కిల్ టీమ్ ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు వాళ్ళ ఎస్ఐలు అందరూ అండ్ కాకినాడ ప్రభుత్వ ఈ వెహికల్స్ అన్ని ఇప్పుడు ఎవరు ఆటోలు ఉన్నాయో వాళ్ళకి జీవనోపాధికి సంబంధించిన కాబట్టి ఇట్లా డిటెక్ట్ అయ్యి రిటర్న్ చేసినందుకు వెరీ హ్యాపీసారి కాకినాడలో ఘనంగా చేయుత స్వచ్ఛంద సేవా సంస్థ ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు సంస్థ చేపడుతున్న సేవా కార్యక్రమాలు సమాజానికి స్ఫూర్తిదాయకమని ప్రశంసించిన కాకినాడ పార్లమెంట్ సభ్యులు తండల ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ నగరంలో పారిశుధ్య నిర్వహణ పనులను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన నగరపాలక సంస్థ ఇన్ఛార్జి కమిషనర్ కెటి సుధాకర్ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని డ్రైనేజీల్లో చెత్త వేయకుండా తడి చెత్త పొడి చెత్తను వేరు చేసి పారిశుధ్య సిబ్బందికి మాత్రమే అందించాలని ఆదేశం ఆరు జిల్లాల్లో వాహనాలు దొంగలిస్తున్న దొంగల ముఠాలో పోలీసులు అదుపులోకి తీసుకున్న కాకినాడ జిల్లా పోలీసు కోట్ల విలువైన వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ జీ బిందు మాధవ్ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం